Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 11th November యొక్క ఎంటైర్ current affairs discuss చేద్దాం. ఈ pdf both english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనం డైలీ current affairs pdfతో పాటుగా ఈ డైలీ current affairs రిలేటెడ్గా 10 మోడల్ బిట్స్ని కూడా ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా మనము అర్జున పాత్ అనే ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను తీసుకురావడం జరిగింది. APPSC group 1 mains రిలేటెడ్గా ఆల్రెడీ పేపర్ 3 అండ్ పేపర్ 4 అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. టోటల్గా ఈ పేపర్ 3 అండ్ పేపర్ 4లో మనం around more than 500 model question and ఆన్సర్స్ను provide చేయడం జరిగింది. ఓకే, సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ను కవర్ చేస్తూ ఇక్కడ మోడల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ను ఫ్రేమ్ చేసి యాప్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము పేపర్ 5 అయిన సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్గా ఈ ఆన్సర్ రైటింగ్ ప్రోగ్రామ్ను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి ఇష్యూను అబ్జర్వ్ చేస్తే తాజాగా మాల్దీవుల్లోని హనీమధు అంతర్జాతీయ విమానాశ్రయం అనేది ప్రారంభించడం జరిగింది. ఓకే, ఇక్కడ ఏ దేశం ఈ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రారంభించడం జరిగింది అంటే మాల్దీవులు అనేది ఈ హనీమధు అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రారంభించడం జరిగింది. ఎందువల్ల పర్టికులర్గా ఈ ఎయిర్పోర్ట్ గురించే మనం మాట్లాడుతున్నామంటే భారతదేశం అనేది ఈ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కోసం ఫండ్స్ను ఇవ్వడం జరిగింది. ఓకే, భారతదేశం యొక్క ఆర్థిక సహాయం వల్ల ఈ హనీమధు అనే ఎయిర్పోర్ట్ అనేది అభివృద్ధి చేయడం జరిగింది. తాజాగా ఈ అంతర్జాతీయ విమానాశ్రయం అనేది ఏ దేశంలో ప్రారంభం అవ్వడం జరిగింది అంటే మాల్దీవుల్లో ఇది ప్రారంభం అవ్వడం జరిగింది. మన అందరికీ తెలుసు, రీసెంట్గా మాల్దీవ్స్ మరియు ఇండియా మధ్యన రిలేషన్స్ అనేవి దెబ్బతినడం జరిగింది. ఎందువల్లంటే మాల్దీవుల అధ్యక్షుడైన మహమ్మద్ మొయిజు గెలిచిన తరువాత ఇండియాతో ఈ రిలేషన్స్ అనేవి దెబ్బతినడం జరిగింది. ఇక్కడ మాల్దీవుల అధ్యక్షుడైన మహమ్మద్ మొయిజు గారు ఇండియా అవుట్ అనే నినాదంతో మాల్దీవుల అధ్యక్షుడిగా గెలవడం జరిగింది. ఓకే, ఈ మాల్దీవుల్లో ఉన్న ఇండియన్ ఆర్మీని వెంటనే పంపించేయాలి, ఇండియా అవుట్ అనే స్లోగన్తో ఇక్కడ మాల్దీవుల అధ్యక్షుడిగా గెలవడం జరిగింది. దీనికోసం చైనా కూడా కొంతవరకు మద్దతు అనేది ఇవ్వడం జరిగింది. ఓకే, ఇతను చైనాకు సపోర్ట్ చేసుకుంటూ ఇండియా అవుట్ అనే నినాదంతో ఇతను మాల్దీవుల అధ్యక్షుడిగా గెలవడం జరిగింది. గెలిచిన వెంటనే కూడా ఇండియా రిలేషన్స్ అనేవి దెబ్బతినడం జరిగింది. దీనితో మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ గారు ఒక్క చిన్న ఫోటోతో మాల్దీవుల ఎకానమీని దెబ్బతీయడం జరిగింది. ఓకే, మేజర్గా మాల్దీవులు అనేది టూరిస్టులపై డిపెండ్ అవ్వడం జరుగుతుంది. అందులో అధికంగా భారతీయులే మాల్దీవుల్ని విజిట్ చేయడం జరుగుతుంది. మోదీ గారు, మన ప్రధానమంత్రి అయిన మోదీ గారు ఒక్క చిన్న స్నాప్తో మాల్దీవుల యొక్క టూరిజాన్ని దెబ్బతీయడం జరిగింది. భారతీయులు అందరూ కూడా లోకల్లో ఈ టూరిజాన్ని అట్రాక్ట్ చేసే విధంగా మోదీ గారు ప్రోత్సాహం అనేది ఇవ్వడం జరిగింది. దీంతో మాల్దీవుల అధ్యక్షుడైన మహమ్మద్ మొయిజీ గారు దిగివచ్చి ఇండియాతో తమ యొక్క రిలేషన్ను మెరుగుపరచుకోవడం జరిగింది. ఓకే, ఇండియాతో తమ యొక్క రిలేషన్ను ఇప్పుడు మెరుగుపరచుకోవడం జరిగింది. దీంతో పాటుగా ఇండియా కూడా ప్రతి సంవత్సరం కూడా ఆర్థిక సహాయం అనేది బడ్జెట్లో కేటాయించడం జరిగింది. తాజాగా భారతదేశం యొక్క ఆర్థిక సహాయంతో ముఖ్యంగా భారత బ్యాంక్ అయిన ఎగ్జిమ్ బ్యాంక్ క్రెడిట్ లైన్ ద్వారా ఈ హనీమధు అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ఇది ఏ దేశంలో ప్రారంభం అవ్వడం జరిగింది అంటే మాల్దీవుల దేశంలో ఈ అంతర్జాతీయ విమానాశ్రయం అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్ అబ్జర్వ్ చేస్తే తాజాగా COP30 అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. నిన్నటి క్లాస్లో మనము ఈ సమ్మిట్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. తాజాగా ట్రాపికల్ ఫారెస్ట్ ఫర్ అవర్ ఫెసిలిటీలో భారతదేశం అనేది అబ్జర్వర్ దేశంగా చేరడం జరిగింది. ఓకే, బ్రెజిల్ నేతృత్వంలోని ట్రాపికల్ ఫారెస్ట్ ఫర్ అవర్ ఫెసిలిటీలో భారతదేశం అనేది పరిశీలకుడు దేశంగా చేరడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా భారతదేశం అనేది ఎందులో చేరడం జరిగింది అంటే ఈ ట్రాపికల్ ఫారెస్ట్ ఫర్ ఎవర్ ఫెసిలిటీలో చేరడం జరిగింది. దీన్ని బ్రెజిల్ అనేది ప్రారంభించడం జరిగింది. దీనికోసం COP30 ఆతిథ్య దేశమైన బ్రెజిల్ అనేది $1 బిలియన్ విరాళంగా ప్రకటించడం జరిగింది. ఓకే, ఈ ట్రాపికల్ ఫారెస్ట్ ఫర్ అవర్ facility కోసం బ్రెజిల్ అనేది $1 బిలియన్ విరాళంగా ప్రకటించడం జరిగింది. దీంతో పాటుగా Colombia, Indonesia, Netherland, Norway, Portugal కూడా విరాళాలను ప్రకటించడం జరిగింది. కానీ ఫ్రాన్స్, చైనా, UAE దేశాలు మద్దతు ప్రకటించే కానీ ఎటువంటి హామీలు అనేది ఇవ్వడం జరగలేదు. ఓకే, ఫ్రాన్స్, చైనా, UAE అనేవి మద్దతులు ప్రకటించడం జరిగింది కానీ ఇక్కడ ఎటువంటి విరాళాలు కూడా ఇవ్వడం జరగలేదు. బ్రెజిల్ అనేది అత్యధికంగా $1 బిలియన్ ఈ ట్రాపికల్ ఫారెస్ట్ ఫర్ ఎవర్ ఫెసిలిటీకి విరాళంగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ని అబ్జర్వ్ చేస్తే నెక్స్ట్ జరగబోయే కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ 32 అనేది ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే ఇథియోపియా రాజధాని అయిన అడిస్ అబాబాలో ఈ కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీ 32 అనేది జరగబోతుంది. ఓకే, నెక్స్ట్ యాక్చువల్గా ఇప్పుడు COP30 జరుగుతుంది. COP31 యొక్క వేదిక అనేది ఇంకా డిసైడ్ అవ్వడం జరగలేదు, కానీ COP32 యొక్క వేదిక అనేది ఫిక్స్ చేయడం జరిగింది. ఓకే, COP32 అనేది ఎక్కడ జరగబోతుంది అంటే ఇథియోపియాలో జరగబోతుంది. కానీ COP31 2026లో జరగబోయే ఈ COP31కు వేదిక అనేది ఇంకా డిసైడ్ అవ్వడం జరగలేదు. దీనికోసం రెండు దేశాలు బిడ్స్ను ఇవ్వడం జరిగింది. ఒకటి ఆస్ట్రేలియా, ఇంకొకటి టర్కీ. ఈ రెండు దేశాలు కూడా బిడ్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ రెండు దేశాల నుంచి ఒక దేశాన్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కానీ COP32 గురించి ఇథియోపియాను సెలెక్ట్ చేయడం జరిగింది. ఓకే, COP32 సదస్సు అనేది ఎక్కడ జరగబోతుంది అంటే ఇథియోపియా రాజధాని అడిస్ అబాబాలో 2027లో జరగబోతుంది. తాజాగా COP30 అధ్యక్షుడైన ఆండ్రీ కొరియా do logo గారు ఈ అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగింది. ఓకే, COP30 ప్రసంగంలో ఈ అనౌన్స్మెంట్ను తాజాగా COP30 అధ్యక్షుడు చేయడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో COP32 ఎక్కడ జరగబోతుంది అంటే ఇథియోపియా రాజధాని అడిస్ అబాబాలో జరగబోతుంది. ప్రస్తుతం COP30 ఎక్కడ జరుగుతుంది అంటే బ్రెజిల్లో నగరమైన బెలాంలో జరుగుతుంది. ఓకే, బ్రెజిల్లోని COP30 అనేది జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా మిత్రశక్తి అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. మనం నిన్నటి క్లాస్లో మనము క్వాడ్ ఎక్సర్సైజ్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, క్వాడ్ ఎక్సర్సైజ్ గురించి ఎస్టర్డే కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. ఈ రోజు మన కరెంట్ అఫైర్స్లో మిత్రశక్తి ఎక్సర్సైజ్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ మిత్రశక్తి ఎక్సర్సైజ్ను ఏ దేశాలు పార్టిసిపేట్ చేస్తున్నాయంటే భారతదేశం మరియు శ్రీలంక, ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న ఎక్సర్సైజ్. త్రివిధ దళాల్లో ఎవరు ఇందులో పాల్గొంటున్నారు అంటే ఆర్మీ అనేది ఇందులో పాల్గొనడం జరుగుతుంది. ఓకే, త్రివిధ దళాల్లో ఇందులో ఆర్మీ అనేది పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఏ ఏ దేశాల మధ్య ఈ మిత్రశక్తి ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది అంటే భారతదేశం మరియు శ్రీలంక మధ్య ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎన్నో ఎడిషన్ జరుగుతుంది అంటే 11వ ఎడిషన్ అనేది ఇప్పుడు జరుగుతుంది. ఓకే, ఇప్పుడు జరగబోయేది ఎన్నో ఎడిషన్ అంటే 11వ ఎడిషన్. ఇది ఎప్పుడు ప్రారంభమైంది అంటే 2013లో ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఎక్సర్సైజ్ రిలేటెడ్గా ఉన్న ఈ అంత కంటెంట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఏ పాయింట్ నుంచి అయినా మనకి బిట్ అడిగే ఛాన్స్ అనేది ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది, ఎన్నో ఎడిషన్, త్రివిధ దళాల్లో ఎవరు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది, మరియు ఏ దేశం దీన్ని ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే భారతదేశం అనేది. ఓకే, భారతదేశంలో బెలగావిలో ఇది జరగబోతుంది. ఈ మిత్రశక్తి ఎక్సర్సైజ్ అనేది కర్ణాటకలో జరుగుతుంది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ పాయింట్స్ అన్ని కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇది ఎప్పుడు ప్రారంభమైంది అంటే 2013లో ఇది ప్రారంభం అవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యం మనం అబ్జర్వ్ చేస్తే యునైటెడ్ నేషన్ యొక్క చార్టర్ 7లో మనకి సబ్ కన్వెన్షనల్ ఆపరేషన్స్ గురించి మెన్షన్ చేయడం జరిగింది. ఓకే, సబ్ కన్వెన్షనల్ ఆపరేషన్స్ గురించి యునైటెడ్ నేషన్ చార్టర్ 7లో మెన్షన్ చేయడం జరిగింది. ఈ కన్వెన్షనల్ ఆపరేషన్ కింద ఈ మిత్రశక్తి ఎక్సర్సైజ్ అనేది 2013లో ప్రారంభించడం జరిగింది. ఓకే, 2013లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఏ ఏ దేశాల మధ్య అంటే భారతదేశం మరియు శ్రీలంక మధ్య జరుగుతున్న ఒక ఆర్మీ ఎక్సర్సైజ్. 2025లో ఎక్కడ జరుగుతుంది అంటే భారతదేశంలోని కర్ణాటకలో ఈ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా కెనడా అనేది మీజల్స్ రహిత హోదాను కోల్పోవడం జరిగింది. ఓకే, తట్టు రహిత హోదాను తాజాగా ఏ దేశం కోల్పోవడం జరిగింది అంటే కెనడా అనేది కోల్పోవడం జరిగింది. దీనితో పాటు అమెరికా కూడా తీవ్ర ప్రమాదంలో ఉందని నిపుణులు హెచ్చరించడం జరిగింది. తాజాగా పాన్ అమెరికా హెల్త్ ఆర్గనైజేషన్ ప్రకారం కెనడా అనేది తన యొక్క తట్టు మీజల్స్ రహిత హోదాను అధికారికంగా కోల్పోవడం జరిగింది. కెనడా అనేది ఈ హోదాను అధికారికంగా కోల్పోవడం జరిగింది. యాక్చువల్గా దీనికి 1998లో ఈ హోదాను పొందడం జరిగింది. ఓకే, ఈ మీజల్స్ నిర్మూలించిన దేశంగా కెనడా అనేది 1998లో ఈ హోదాను పొందడం జరిగింది. కానీ 2025లో ఈ హోదాను కోల్పోవడం జరిగింది. ఎందువల్ల అంటే గత 1 ఇయర్లో కంప్లీట్గా కూడా ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందడం జరిగింది. ఓకే, గత 12 నెలలుగా కెనడాలో ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందడం జరిగింది. ముఖ్యంగా టీకాలు వేయించిన వర్గాల్లో ఎక్కువగా కనిపించడం జరిగింది. ఓకే, ఎవరైతే టీకాలు వేయించుకోలేదో, ఈ మీజల్స్ వ్యాధి రిలేటెడ్గా ఎవరైతే టీకా వేయించుకోలేదో వాళ్ళలో ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందడం జరిగింది. అందువల్ల ఈ పాన్ అమెరికా హెల్త్ ఆర్గనైజేషన్ అనేది ఈ కెనడాను ఈ తట్టు రహిత హోదా నుంచి రిమూవ్ చేయడం జరిగింది. తాజాగా ఏ దేశం ఈ హోదాను కోల్పోవడం జరిగింది అంటే కెనడా అనేది ఈ హోదాను కోల్పోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ కార్యక్రమాలను అబ్జర్వ్ చేస్తే తాజాగా వాటర్ షెడ్ మహోత్సవం అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, కేంద్ర వ్యవసాయ మంత్రి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో వాటర్ షెడ్ మహోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ వాటర్ షెడ్ మహోత్సవం అనేది ఎక్కడ ప్రారంభం అవ్వడం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరులో ఇది ప్రారంభం అవ్వడం జరిగింది. దీన్ని ఎవరు ప్రారంభించారు అంటే కేంద్ర వ్యవసాయ మంత్రి గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే వాటర్ షెడ్ కార్యక్రమం ద్వారా స్థిరమైన వాటర్ షెడ్ నిర్వహణలో సమాజ భాగస్వామ్యాన్ని కలుపుకునే విధంగా ఈ అంతర్జాతీయ కార్యక్రమాన్ని కేంద్ర వ్యవసాయ మంత్రి ప్రారంభించడం జరిగింది. ఓకే, పీపుల్స్ను ఈ వాటర్ షెడ్ నిర్వహణలో భాగస్వామ్యంగా తీసుకురావడం కోసం ఈ వాటర్ షెడ్ మహోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది గ్రామీణ భారతదేశంలో సమగ్ర నేల మరియు నీటి సంరక్షణను ప్రోత్సహించడంపై దృష్టి సారించడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది నీటి సంరక్షణను ప్రోత్సహించడంపై దృష్టి సారించడం జరిగింది. దీనిని ఎవరి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగింది అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రీసోర్సెస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం అనేది ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ల్యాండ్ రీసోర్స్ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏ మినిస్ట్రీ దీన్ని ప్రారంభించారు అంటే కేంద్ర వ్యవసాయ మంత్రి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడ ప్రారంభించారు అంటే ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఈ వాటర్ షెడ్ మహోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే ప్రజలను భాగస్వామ్యంగా చేయడం, జన్ భాగీదారిని పెంపొందించడం కోసం ఈ వాటర్ షెడ్ మహోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ కార్యక్రమాన్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా తమిళనాడు అనేది భారతదేశంలోనే తొలి women wellness on wheels WWW women wellness on wheels అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, భారతదేశంలోనే మహిళల కోసం మహిళా వెల్నెస్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించడం జరిగింది అంటే తమిళనాడు ప్రారంభించడం జరిగింది. ఇది మహిళల కోసం తీసుకొచ్చిన ఒక ఆరోగ్య కార్యక్రమం. దీనిలో భాగంగా బ్రెస్ట్ క్యాన్సర్, సెర్వికల్ క్యాన్సర్ వంటి వ్యాధులను ముందస్తుగా గుర్తించడం మరియు వాటి యొక్క చికిత్సను అందుబాటులో తీసుకురావడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు గ్రామీణ మరియు సెమీ అర్బన్ ప్రాంతాల్లో మొబైల్ మెడికల్ యూనిట్ ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ సేవలను అందించడం జరుగుతుంది. ఈ మహిళా వెల్నెస్ ఆన్ వీల్స్ ద్వారా క్యాన్సర్ స్క్రీనింగ్ సేవలను అందించడం జరుగుతుంది. ఏ రాష్ట్రం దీన్ని ప్రారంభించడం జరిగింది అంటే తమిళనాడు రాష్ట్రం అనేది దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనికోసం టోటల్గా 41 కోట్లను ప్రాజెక్టులో భాగంగా కేటాయించడం జరిగింది. ప్రతి జిల్లాలో అంటే తమిళనాడు రాష్ట్రంలోని టోటల్గా 38 జిల్లాల్లో 38 యూనిట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యూనిట్లలో స్క్రీనింగ్, పరీక్ష, అవగాహన కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో భారతదేశంలోనే తొలి ఉమెన్ వెల్నెస్ ఆన్ వీల్స్ అనే కార్యక్రమాన్ని ఏ రాష్ట్రం ప్రారంభించింది అంటే తమిళనాడు రాష్ట్రం అనేది ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, బహుభార్యత్వ నిషేధ బిల్లును తాజాగా అస్సాం ప్రభుత్వం అనేది ఆమోదించడం జరిగింది. ప్రస్తుతం అస్సాంకు ముఖ్యమంత్రిగా ఎవరు ఉండడం జరిగింది అంటే హిమంత బిస్వా శర్మ గారు ఉండడం జరిగింది. తాజాగా అస్సాం ప్రభుత్వం అనేది ఈ బహుభార్యత్వ నిషేధ బిల్లును ఆమోదించడం జరిగింది. ఏ రాష్ట్రం ఆమోదించింది అంటే అస్సాం రాష్ట్రం అనేది దీన్ని ఆమోదించడం జరిగింది. ఈ బహుభార్యత్వానికి పాల్పడినట్లయితే వారికి గరిష్టంగా 7 సంవత్సరాల వరకు జైలు శిక్షను విధించవచ్చని ఈ బిల్లులో పేర్కొనడం జరిగింది. 7 సంవత్సరాల వరకు జైలు శిక్షను విధించడం జరుగుతుంది. కానీ ఈ బిల్లులో కొన్ని మినహాయింపులను ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అందులో షెడ్యూల్ ట్రైబ్స్ జనాభాకు దీని నుంచి మినహాయింపు ఇవ్వడం జరిగింది. అలాగే దీనితో పాటుగా అస్సాంలోని 6 షెడ్యూల్ ప్రాంతాల్లో కూడా ఇది వెంటనే అమల్లోకి రాదని పేర్కొనడం జరిగింది. ఓకే, షెడ్యూల్ ట్రైబ్స్కు మరియు 6th schedule ప్రాంతాల్లో ఇది వెంటనే అమల్లోకి రాదని పేర్కొనడం జరిగింది. కానీ ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో బహుభార్యత్వ నిషేధ బిల్లును ఏ రాష్ట్రం తీసుకురావడం జరిగింది అంటే అస్సాం రాష్ట్రం అనేది దీన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్, వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఐఐటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ఐఐటి గాంధీనగర్ అనేది సిడాట్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ముఖ్యంగా టెలికాం మరియు సైబర్ సెక్యూరిటీ ఆవిష్కరణల కోసం ఐఐటి గాంధీనగర్ అనేది సిడాట్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. మనం ఎస్టర్డే క్లాస్లో ఐఐటి బాంబే అనేది టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ సెంటర్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది అని డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఎస్టర్డే current affairs క్లాస్లో మనము ఈ ఐఐటి గురించి డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏ ఐఐటి వార్తల్లో ఉండడం జరిగింది అంటే ఐఐటి గాంధీనగర్ అనేది వార్తల్లో ఉండడం జరిగింది. ముఖ్యంగా టెలికాం మరియు సైబర్ సెక్యూరిటీ ఆవిష్కరణల కోసం ఎవరితో ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది అంటే C-DOT centre for development of టెలిమాటిక్స్తో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే టెలికాం రంగం మరియు సైబర్ సెక్యూరిటీ విభాగాల్లో ఆవిష్కరణను ప్రోత్సహించడానికి ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను స్థాపించడం జరుగుతుంది. ఓకే, దీనిలో భాగంగా ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను స్థాపించడం జరుగుతుంది. దీనికోసం ఐఐటి గాంధీనగర్ మరియు సిడాట్ అనేది ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఐఐటీస్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా 2025 గాను బుకర్ ప్రైజ్ అవార్డును ప్రకటించడం జరిగింది. ఓకే, బుకర్ ప్రైజ్ అవార్డును ప్రకటించడం జరిగింది. 2025 గాను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే డేవిడ్ సెల్జే గారు గెలుచుకోవడం జరిగింది. ఓకే, డేవిడ్ గారు ఈ 2025 గాను బుకర్ ప్రైజ్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. అతను ఫ్లెష్ అనే నవలను రచించడం జరిగింది. ఫ్లెష్ అనే నవలకు గాను 2025కు ఈ బుకర్ ప్రైజ్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. భారతీయ రచయిత్రి అయిన కిరణ్ దేశాయి గారు ఈ 2025 బూకర్ ప్రైజ్ కోసం షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. ఆమె రచించిన the loneliness of Sonia and Sunny నవలతో ఈమె షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగింది. కానీ ఫైనల్లో ఎవరు విన్ అవ్వడం జరిగింది అంటే డేవిడ్ విన్ అవ్వడం జరిగింది. 2025 గాను ఈ బుకర్ ప్రైజ్ని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే డేవిడ్ గెలుచుకోవడం జరిగింది. ఈ విజేతకు అరౌండ్ 50,000 యూరోస్ను బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఓకే, 50,000 యూరోస్ను ఈ విజేతకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. డేవిడ్ గారు గతంలో ఆల్ that man is అనే నవలకు గాను ఫైనల్ లిస్టుకు ఎంపిక అవడం జరిగింది. ఈ బుకర్ ప్రైజ్లో ఫైనల్ లిస్టుకు ఎంపిక అవడం జరిగింది, కానీ 2016లో గెలుపొందడం జరగలేదు. ఓకే, ఇక్కడ బుకర్ ప్రైజ్ గురించి అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించారు అంటే 1969లో దీన్ని స్థాపించడం జరిగింది. 1969లో దీన్ని స్థాపించడం జరిగింది. ఈ అవార్డును ఆంగ్ల భాషలో రాసిన అత్యుత్తమ ఒరిజినల్ నవలకు ప్రదానం చేయడం జరుగుతుంది. ఓకే, ఈ అవార్డును కేవలం ఇంగ్లీష్లో రచించిన వారికి, ఒరిజినల్గా ఇంగ్లీష్లో రచించిన వారికే ఇవ్వడం జరుగుతుంది. ఈ రచించిన నవల అనేది ఖచ్చితంగా కూడా ఇంగ్లాండ్లో ప్రచురించబడాలి. ఓకే, ఖచ్చితంగా కూడా ఈ నవల అనేది ఇంగ్లాండ్లో ప్రచురించబడాలి. అటువంటి ప్రచురించబడిన నవలకు కానీ ఈ బుకర్ ప్రైజ్కు ఎంపిక చేయడం జరుగుతుంది. భారతదేశం నుంచి అబ్జర్వ్ చేస్తే 1971లో విఎస్ నైపాల్ గారు ఇన్ ఏ ఫ్రీ స్టేట్ గ్రంథానికి గాను బుకర్ ప్రైజ్ను గెలుచుకోవడం జరిగింది. అలానే 2006లో కిరణ్ దేశాయి గారు the inheritance of loss అనే నవలకు గాను బుకర్ ప్రైజ్ను గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో 2025లో ఈ బుకర్ ప్రైజ్ని ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే డేవిడ్ సెల్జే గారు గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా తెలంగాణ సాహిత్యవేత్త అయిన అందెశ్రీ గారు మరణించడం జరిగింది. ఓకే, నిన్నటి రోజున ఈ అందెశ్రీ గారు మరణించడం జరిగింది. ఈయన యొక్క అసలు పేరు ఏమిటి అంటే అందే ఎల్లన్న. ఇతను 1961లో జన్మించడం జరిగింది. 2025 నవంబర్ 10 హైదరాబాద్లో 64 ఏళ్ల వయసులో మరణించడం జరిగింది. ఓకే, ఇతను తెలంగాణ సాహిత్యవేత్త. ఈయన తెలంగాణ రాష్ట్ర ఐకానిక్ గీతమైన జయ జయ హే తెలంగాణను రచించడం జరిగింది. ఇతనే జయ జయ హే తెలంగాణను రచించడం జరిగింది. ఈయన 2006లో గంగా చిత్రానికి ఉత్తమ గీత రచయితలో నంది అవార్డును కూడా గెలుచుకోవడం జరిగింది. ఇతను 2006లో నంది అవార్డును కూడా గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తెలంగాణ రాష్ట్ర ఐకానిక్ గీతమైన జయ జయ హే తెలంగాణను ఎవరు రచించడం జరిగింది అంటే అందెశ్రీ గారు రచించడం జరిగింది. తాజాగా 2025 నవంబర్ 10వ తేదీన మరణించడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నా. Thank you for watching.